హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naresh, Naresh bike garage channel స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ మన షోరూంలోకి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి వెహికల్స్ unicorn వచ్చినాయి. దాదాపుగా చాలామందికి మార్కెట్లో unicorn దొరకట్లేదు. మీకు ఒక్కొక్క వెహికల్ గురించి చెప్తాను ఇప్పుడు. ఈ ఫీచర్స్ ఏంటి, వెహికల్స్ కండిషన్ ఏంటి అని చూపిస్తాను ఇప్పుడు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఇది మన ఇరవై మోడల్ వెహికల్ చెప్తాను. బండి రీడింగ్ వచ్చేసి చూడండి, ఇది ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ కూడా ఎక్కడ స్క్రాచెస్ లేవు. బండి ఇంజిన్ కానీ పెయింటింగ్ కానీ మొత్తం చాలా బాగుంది బండి. మనకి ఇది దాదాపుగా కొత్త బండి ప్రైస్లో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది బండి వెహికల్ రేట్ అనమాట. ఎలా అంటే ఎయిటీ ఫైవ్ టు నైంటీ మధ్యలో వస్తుంది వెహికల్ కాస్ట్. మీరు ఏదన్నా ప్రూఫ్లు తెచ్చుకొని ఓన్ హౌస్ ఉండి ఏదన్నా మీకు ఫైనాన్స్ కావాలంటే మినిమం ట్వంటీ థౌసండ్ కడితే మీకు ఫైనాన్స్ వచ్చేస్తుంది. బండి అయితే చాలా లుక్ చాలా బాగుందండి. టైర్ల దగ్గర నుంచి మీకు చాలా వరకు అన్నీ బాగున్నాయి. షాక్ అబ్జార్బర్స్ కానీ ట్యాంకీ కానీ మొత్తం పెయింటింగ్ మొత్తం టోటల్గా మీరు ఏం చేసుకోని అవసరం లేదు. బండి తీసుకుని వెళ్ళి పూజ చేసుకుని వాడుకోవడమే. ఇది వచ్చి ట్వంటీ వెహికల్ మోడల్ అండి. ఇప్పుడు ఇంకో వెహికల్ వచ్చేసి ఎయిటీన్ మోడల్ వెహికల్ ఇది. ఇది వచ్చేసి మీకు చాలామంది మార్కెట్లో దొరకదండి ఈ వెహికల్. బిఎస్ ఫోర్ వెహికల్ ఇది. ఇప్పుడు మనం టూ ల్యాక్స్ పెట్టినా కానీ మనకు బిఎస్ ఫోర్ వెహికల్ ఎక్కడా దొరకదు. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్. ఇది కూడా దాదాపు ముప్పై ఐదు వేలు దాకా తిరిగింది కిలోమీటర్స్. బండి కూడా సెల్ఫ్ కండిషన్ కానీ, బండి పెయింటింగ్ కానీ, టైర్లు కానీ చాలా అన్నీ చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఈ వెహికల్ కూడా వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ మధ్యలో ఉంటుంది వెహికల్. దీనికి కూడా డౌన్ పేమెంట్ ఆఫర్ ఏంటంటే మన వీడియో వచ్చిన కాడి నుంచి వన్ వీక్ లోపు మీరు ఒక ఇరవై వేలు కడితేనే బండి మీకు ఫైనాన్స్ చేసే ఆప్షన్ ఉంటుందండి. దీనివల్ల మీకు చాలా కస్టమర్ ఉపయోగపడుతుంది. దాని మార్కెట్లో కూడా బిఎస్ ఫోర్ వెహికల్ ఎక్కడ దొరకట్లేదు. చూడండి, కావాలంటే వెహికల్ చాలా బాగుంది. ఓకేనా? ఇది వచ్చేసి twenty one model Unicorn vehicle ఇది. ఇది కూడా దాదాపుగా ఇరవై వేలు తిరిగింది వెహికల్. పెయింట్ కానీ లుక్ కానీ దీని కండిషన్ కానీ చూడడానికి షోరూమ్ వెహికల్లా ఉంది బండి. మీకు వెహికల్ ఇది కూడా మ్యాక్సిమం వీడియో మనం పోస్ట్ చేసిన కానీ వన్ వీక్ లోపు ఇరవై వేలు డౌన్ పేమెంట్తో మీరు వెహికల్ ఫైనాన్స్ చేయించుకోవచ్చు. బండి కూడా ఆల్మోస్ట్ మీకు కొత్త బండి రేట్లో సగం రేటుకే వస్తుంది. మీకు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే చెప్పండి. చాలా బాగుంది వెహికల్ కూడా. ఒకసారి ఇంజిన్ ఎలా ఉందో స్టార్ట్ చేసి చూద్దాం. ఇంజిన్ కూడా చాలా స్మూత్గా ఉంది బండి కూడా. మీరు దయచేసి ఎవరైనా కొత్త బండ్లు కొనే ముందు ఒకసారి ఇది విజిట్ చేయండి. వెహికల్ చూసుకుంటే మీకు చాలా తక్కువలో వచ్చేస్తుంది. సెల్ఫ్ కొంచెం మామూలుగా అయితే బ్యాటరీ డౌన్ అయింది ఛార్జింగ్. మనం తీసే అవసరం అయితే బండి వెహికల్ డెలివరీ ఇచ్చామని కొత్త బ్యాటరీ ఇచ్చేస్తాం మనం కస్టమర్లకి ఇచ్చేస్తాం.
బండి కొన్న వాడికి కొత్త బ్యాటరీ అయితే ఇచ్చేస్తారు. స్క్రాచెస్ ఏమైనా ఉన్నాయా?
స్క్రాచెస్ ఎక్కడ లేవండి, కానీ చూసుకోండి, లేదు ఎక్కడా లేదు స్క్రాచెస్.
ఓకే.
టైర్స్ కూడా కొత్త టైర్లు, హెడ్ లైట్ కానీ.
ఓకే, టైర్స్ కూడా కొత్తవి. మొత్తం మూడు బండికి ఎంతనన్నా?
మూడు బళ్ళకి స్క్రాచెస్ ఎక్కడ లేవు, టైర్లు అన్నీ కొత్తవి. బ్లాక్ కలర్ అంటే చాలామందికి ఇంట్రెస్ట్ చూపిస్తారన్నమాట. యూనికాన్లో రీసేల్ ఉన్న వెహికల్ బ్లాక్ కలర్, సిల్వర్ కానీ రెడ్ కానీ మీకు ఎవరు లైక్ చేయరు. యూనికాన్లో బ్లాక్ ఎప్పుడు బాగా లైక్ చేస్తారన్నమాట కలర్.
బిఎస్ ఫోర్లు కూడా ఎక్కడ దొరకట్లా.
ఎక్కడ దొరకట్లా మన మార్కెట్లో, ఎక్కడ ఎక్కడ తిరిగినా దొరకవు అనమాట. ప్లస్ బిఎస్ ఫోర్లో ఫుల్ కండిషన్ అనమాట. మన దగ్గర వెహికల్ కొంటే దాదాపు టూ మంత్స్ సర్వీస్ కూడా ఫ్రీగా ఇస్తాం. అది
ఎక్కడ అడ్రస్ ఎలాగా?
ఈ అడ్రస్ వచ్చేసి విజయవాడ మాచవరం ఏలూరు రోడ్డు,
మన నరేష్ బైక్ గ్యారేజ్లోనే.
నరేష్ బైక్ దొరుకుతుంది.